టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త చంద్రకాంత్ చౌదరి ఆలియాస్ సీమరాజా అనేటువంటి వ్యక్తి కడప జిల్లాలో ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొని తిరుగు ప్రయాణంలో తన వాహనంలో వెళ్తున్నప్పుడు తను హారన్ కొట్టినప్పటికీ తన వాహనానికి అడ్డు తొలగలేదనేటువంటి కారణంతో ముగ్గురు వ్యక్తులను చితకబాదడమే కాకుండా ఆ వ్యక్తులను తన వాహనంలో కూర్చోబెట్టుకొని సమీప పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి మరోసారి పోలీసుల ఎదుటే దాడి చేసి వీళ్ళపై గంజాయి కేసు పెట్టి బొక్కలో వేయండి అని పోలీసులను ఆదేశించడం జరిగిందంట. ఈ సీమరాజు అనేటువంటి వ్యక్తి ఏ అధికారంతో పోలీసులను ఆదేశించే స్థాయికి పోయిండో ప్రజలందరూ గమనించాలి. అతను ఎమ్మెల్యేనా, మంత్రినా, ఎంపీనా, ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, కనీసం వార్డు మెంబరు కూడా కాదు. కేవలం అధికారంలో ఉన్న ఒక పార్టీకి అభిమానిగా సోషల్ మీడియా కార్యకర్తగా ఉన్నటువంటి వ్యక్తి సీమరాజా. ఈ వ్యక్తి తప్పతాగి తన స్నేహితులతో కలిసి అకారణంగా దారిన పోయేటువంటి వ్యక్తులపై దాడి చేయడమే కాకుండా వాళ్ళని కిడ్నాప్ చేసిన విధంగా చేసి పోలీస్ స్టేషన్ తీసిపోయి మరోసారి పోలీసులపై దాడి చేసి ఫలాని విషయం మీద వీళ్ళ మీద కేసు పెట్టండి అని ఆదేశించడం, వరుసగా 4 తప్పులు చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తిపై ఈ రాష్ట్ర పోలీసులు, ముఖ్యంగా ఆ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులు ఏ విధమైనటువంటి చర్య తీసుకున్నారో చూడాలి. పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితేనే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఫైన్లు వేయడం రకరకాలు మనం చూస్తుంటాం. అలాంటిది ఒక వ్యక్తి మీ పోలీస్ స్టేషన్కి తప్పతాగి వచ్చి తను చేసింది తప్పైనా తెలిసినప్పటికీ అతనిపై ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారో చూడాలి. మరి అధికారం ఉంది కదా, చర్యలు అంత ఈజీగా తీసుకుంటారా? ఏదో మళ్ళీ రివర్స్ వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు వాళ్ళ మీదనే తిరిగి కేసులు పెట్టే కార్యక్రమం చేస్తారు, మనం చూసినాం కూడా. సరే, ఎవరైతే బాధించుకున్నారో, ఎవరైతే కొట్టించుకున్నారో పాపం ఆ ముగ్గురు వ్యక్తులు మనకు మీడియాలో మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళేం వేరే ఉద్దేశాలు ఉన్నటువంటి వ్యక్తులు కాదు, లేదా వాహనాలకు అడ్డంగా పోయి ఇబ్బంది పెట్టాలి, ఉద్దేశపూర్వకంగా కొట్లాటలు పెట్టుకోవాలనేటువంటి మనస్తత్వము ఉన్నటువంటి వ్యక్తులుగా కూడా కనపడడం లేదు. ఎందుకంటే ఒక మనిషిని చూస్తా అంటే వాళ్ళ ఆహార్యం, వాళ్ళ మాటలు బట్టి మనం చెప్పచ్చు వీళ్ళు ఏంది అన్నది. అలాంటి అమాయకులను కొట్టడం జరిగింది. సరే, ఈ సీమరాజు అనేటువంటి వ్యక్తి తన పేరు రాజా కాదు, ఏది కాకపోయినప్పటికీ పేరు మార్చుకొని సీమస్వరం అనేటువంటి పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మళ్ళీ దాని పేరు మార్చుకొని సీమరాజా మీడియాని పెట్టుకొని 2024 ఎలక్షన్స్కి ముందు బాగా తెలుగుదేశానికి అభిమానిగా ఉంటూ, సరే అంతకుముందు నుంచి కూడా ఉండిండొచ్చు, కానీ మనకు కనపడింది, వినపడింది ఇతని ప్రస్తావన 2024 ఎలక్షన్స్కి ముందు అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని బాగా విమర్శిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరి నాయకుల మీద విమర్శిస్తూ తనకు తెలుగుదేశం మీద అభిమానం చాటుకుంటూ వస్తూ ఉన్నాడు. Okay, right. ముఖ్యంగా 2024 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారం మదం తలకెక్కించుకొని ఆ విమర్శలు అనేది వాటి యొక్క స్థాయిని పెంచి విమర్శించే వ్యక్తులు వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళను మనం ఇలా విమర్శించవచ్చునా, అసలు ఈ విమర్శలకు మనం చూపిస్తున్నటువంటి కారణం సహేతుకమా కాదా, వీళ్ళు ఆడ మగ అనేటువంటి తేడా లేకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా విమర్శిస్తూ వస్తున్నారు. వాస్తవంగా ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ తీవ్ర స్థాయిలో దుయ్యపట్టడం, సరే ప్రభుత్వం విధానపరంగా మాట్లాడినా లేదా ఆరోపణలు చేసినా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండదు. కానీ వ్యక్తిగతాలకు, వ్యక్తిగత జీవితాలకు సంబంధించి సంబంధం లేనటువంటి అంశాలను బయటకు తెచ్చి ఒక రాద్ధాంతం చేస్తూ సోషల్ మీడియా వేదికగా తను ఫేమస్ కావాలనే ఉద్దేశంతో, తన అభిమానం ఉన్నటువంటి పార్టీకి లాభం చేకూర్చాలన్నటువంటి ఉద్దేశంతో తాను ఆడిన ఒక రాజకీయ విన్యాసం ఇన్ని రోజులు మనం అందరం చూసినాం. సరే, ఇతను లాంటి వ్యక్తులను ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారంటే మనకు స్పష్టంగా తెలుసు. ఆ మధ్యకాలంలో అంబటి రాంబాబు గారు ఒక మాట చెప్పిండ్రు, లోకేష్ బాబు గారు అనేటువంటి వ్యక్తి ఈ సీమరాజా అనేటువంటి వాణ్ణి రాజకీయాల్లో తయారు చేయబడిన ఒక రోబో లాంటి వాడు, మిషన్ లాంటి వాడు, తనకేం మానవ విలువలు కానీ, ఒక మనస్తత్వం కానీ, మనిషి లక్షణాలు కానీ ఏవీ లేవు, ఒక రోబోతో సమానం. అలాంటి వాడిని అడ్డు పెట్టుకొని సోషల్ మీడియా వేదికగా ప్రత్యర్థులను వేధిస్తున్నారు. దీనికి కాలమే సమాధానం చెప్పాలి, చట్టాలే సమాధానం చెప్పాలని ఆయన చాలా రోజుల కిందటే అన్నాడు. సరే, ఈ సీమరాజాన్ని రోజు చూస్తూనే ఉంటాం. ఈ తెలుగుదేశానికి సంబంధించిన ఆస్థాన మీడియాలో కనపడుతుంటాడు, తన ఇష్టారీతిన మాట్లాడుతుంటాడు. ఇతనికి మళ్ళా కిరాక్ ఆర్పి అనేటువంటి ఒక చేపల పులుసోడు తోడయ్యిండు. సరే, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు. సహజంగా ఏ వ్యక్తి అయినా తనకు అభిమానించే పార్టీనో తన అభిమానించే నాయకునిను అభిమానించవచ్చు, వాళ్ళకు అనుకూలంగా మాట్లాడచ్చు. కానీ ప్రత్యర్థులపై కూడా మాట్లాడేటప్పుడు ఒక పద్ధతి, ఒక పాడు, సమాజం ఆమోదించే విధంగా, సమాజం హర్షించే విధంగా ఉండాలి. కానీ అవన్నీ మర్చిపోయి మనకు అధికారం ఉంది కదా అని మన ఇష్టారీతిన మాట్లాడితే రేపు అధికారం కోల్పోయిన రోజున ఆ రోజు పడే ఇబ్బందులు మళ్ళీ పాత విషయాలను గుర్తుకు తెచ్చుకొని మనకెందుకురా ఈ జీవితం అనేటువంటి బాధపడాల్సిన అవసరం ఒక వ్యక్తిగా ఉంది. తెలుగుదేశాన్ని అభిమానంగా ఉండు, చంద్రబాబు నాయుడు గారికి అభిమానంగా ఉండు, లోకేష్ బాబు గారికి అభిమానంగా ఉండు, వాళ్ళ కోసం ఏమైనా చెయ్యి, వాళ్ళకు మంచి పేరు వచ్చే విధంగా చెయ్యి. కానీ నీలాంటి వాళ్ళ చర్యల వల్ల ఆ పార్టీకి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ డ్యామేజే తప్పక ఏమన్నా ఉపయోగం ఉందే? ఇప్పుడు నువ్వు ఆ యొక్క చిట్వేలు దగ్గర ముగ్గురు వ్యక్తులు చితకబాదింది ఏమన్నా సహేతుకంగా ఉంది? వాళ్ళు ఎవరో పాపం దారిన పోయేవాళ్ళు. నువ్వు తప్ప తాగి నువ్వేం చేస్తున్నటువంటి ఒక మానసిక స్థితిలో లేకుండా అధికారం ఉంది అనేటువంటి ఒక గర్వంతో మనల్ని ఎవరు మాట్లాడతారులే అనేటువంటి ఒక దీనితో ఆ విధంగా విచ్చలవిడితనం ప్రదర్శిస్తే నీ వల్ల నువ్వు చేస్తున్నటువంటి మంచి కంటే పార్టీకి చెడు ఎక్కువ జరుగుతుంది కదా. ఆ విషయం ఇప్పుడు తెలియదు. రేపు పార్టీ ఓడిపోయి నిన్ను ఎవరైతే టార్గెట్ చేసుకున్నారో వాళ్ళు నీ పైన కేసులు పెట్టినప్పుడు ఈ పాత కేసులు నువ్వు మాట్లాడిన వాటి అన్నింటికి సమాధానంగా చెప్పాల్సిన రోజు, ఆ జైల్లో పోయిన రోజు, నువ్వు అనుభవిస్తున్న రోజు అప్పుడు తెలుస్తుంది ఎందుకు మనకి ఇవన్నీ పద్ధతిగా మాట్లాడంటే మనకి ఈ సమస్య ఇంతవరకు వచ్చేది కదా అనేటువంటి విషయము అప్పుడు తెలుస్తుంది. సహజంగా కొంతమంది ఏదన్నా శిక్ష పడినప్పుడు మారుతారు. కానీ సీమరాజు లాంటి వ్యక్తులు శిక్ష పడినా మారరు, చట్టాలకు భయపడరు. ఇలాంటి వ్యక్తులకు తాను ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడో అలాంటి వ్యక్తులే సమాధానం చెప్తే వాళ్ళు కరెక్ట్గా సమాధానంగా ఉంటుంది తప్పక మంచిగా నాయన ఇలాంటి మాట్లాడకూడదు, ఇలా చేయకూడదంటే మాట్లాడే మనిషిగా అవుపించట్లేదు. ఎందుకంటే చూసిన ఈ మా ఒక 4-3 ఏళ్ళ అతని ప్రస్థానం. సరే, అది కూడా కాలమే నిర్ణయిస్తుంది. ముళ్ళును ముళ్ళుతో తీయాలన్నట్టు ఏదో అన్నట్టు సామెత. సీమరాజుకు తగ్గవాడే ఇంకొక రాజా ఎవడో కూడా వచ్చాడు. ఆ రాజా వచ్చినప్పుడు, వాని టైం వచ్చినప్పుడు ఈ రాజాకి ఏం సమాధానం చెప్పాలను అలాంటి సమాధానం చెప్పేంత వరకు ఇలాంటి వ్యక్తులు ఇలా విహరించుతూనే ఉంటారు. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతాయి.